హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ రాగి దోశ అండి. రాగి దోశ తినడానికి చాలా బాగుంటుందండి. మనం ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. రెండు మూడు రోజుల వరకు మామూలుగా మన నార్మల్ దోశ ఉన్నట్లే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. మనం దీంతో గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు, ఊతప్పం కూడా వేసుకోవచ్చు అండి. చాలా స్మూత్గా చాలా బాగుంటాయి దోశలు కూడా, తినడానికి కూడా బాగుంటాయండి. షుగర్ పేషెంట్లకి, డైట్లో ఉన్న వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ అండి ఇది. మనం ఒక రెండు దోశలు తింటే ఆఫ్టర్నూన్ వరకు కడుపు ఫుల్గా ఉంటుంది. మనం లంచ్ టైం వరకు ఏమీ తినాలని కూడా అనిపించదు, ఆకలి కూడా వేయదండి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన ఈ రాగి దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పుడు ఉద్దిబ్యాళ్ళు తీసుకోవాలండి. ఇది నేను ఆఫ్టర్నూనే నానబెట్టుకుంటున్నాను ఉద్దిబ్యాళ్ళను. ఇలా గిన్నెలోకి ఉద్దిబ్యాళ్ళు తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని నాననివ్వాలి. నేను ఈవినింగ్ సిక్స్ థర్టీకి అట్లా వీటిని మిక్సీకి వేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని ఉద్దిబ్యాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం ఏ గిన్నెతో అయితే ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నామో అదే గిన్నెతో మూడు కప్పుల వరకు రాగి పిండిని తీసుకోవాలి. ఇలా మూడు కప్పులు రాగి పిండిని గిన్నెలోకి కొలుచుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి పోసుకుంటే పిండి పల్చగాను అవుతుంది, పిండి ఉంటలు కూడా కడుతుందండి. అలా ఉంటలు కట్టకుండా మనకి పిండి సాఫ్ట్గా రావాలి అనుకుంటే ఇలా కలుపుకుంటూనే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ని పోసుకుని నీట్గా కలుపుకోవాలి. తర్వాత కావాలంటే చూసి కలుపుకోవచ్చు. చూసారా, నేను వేసిన వాటర్ ఇలా ముద్దగా ఉంది. ఇంకా కొన్ని వాటర్ వేసుకుని చూసుకుంటూ కలుపుకోవాలండి. మామూలుగా మనం దోశ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ స్టేజ్ వరకు కలుపుకుంటే సరిపోతుందండి. అలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉద్దిపిండిని కూడా యాడ్ చేసి బాగా రాగి పిండి ఉద్దిపిండి కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఉద్దిపిండి కాస్త జిగురుగా ఉంటుంది కదండి, నిదానంగా కలుస్తుంది. అందుకే కొంచెం నిదానంగా ఈవెన్గా కలిసేంత వరకు కలుపుకోవాలి, లేకపోతే దోశలు బాగా రావండి. ఈ రాగి పిండితో రొట్టెలు, లడ్డూలు కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలామందికి డైట్లో రాగులు చేర్చుకోవాలి అనుకుంటుంటారు. వాళ్ళకి ముద్దలు రొట్టెలు చేసుకోవడం రాదు. కొంతమందికి వచ్చినా కూడా టైం ఉండదండి. అలాంటి వాళ్ళకు ఈ దోశ, రాగి ఇడ్లీ చాలా మంచిదండి. ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. అవి కూడా ప్రిపేర్ చేశాను, అవి కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇలా మనం మామూలుగా దోశ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా చాలా గట్టిగాను మరీ పల్చగా లేకోకుండా ఇలా మనకి కావాల్సిన విధంగా నీట్గా కలుపుకోవాలండి. చూసి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. చెప్పాను కదా, ఉద్దిపిండి జిగురు ఉంటుంది, తొందరగా కలవదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గిన్నె పైన మూత పెట్టుకుని నైట్ మొత్తం నాననివ్వాలండి. ఇప్పుడు వింటర్ కదండి, అందుకే ఎక్కువగా పొంగలేదు. మామూలుగా సమ్మర్ సీజన్లో అయితే ఈ గిన్నె పట్టేది కాదండి, రాగి పిండి పొంగేది. మొత్తం పొద్దున్నే లేసి మరొకసారి ఇలా ఈవెన్గా కలుపుకొని మనకి కావాల్సినంత రాగి పిండి తీసుకుని మిగిలింది తీసి పక్కన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక రెండు మూడు రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. కాకపోతే మనం వెంటనే పెట్టేయాలి. అలా మనకి కావాల్సినంత పిండి తీసుకొని అందులోకి కావాల్సినంత ఉప్పు, చిటికెడు సోడా పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూసి వాటర్ అవసరమైతే వాటర్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ పిండి గట్టిగా ఉందనిపించి నేను వాటర్ వేసుకున్నాను. మరొకసారి వాటర్ వేసుకొని ఇలా నీట్గా కలుపుకోవాలి. మామూలు దోశల కంటే కూడా ఈ దోశలు కాలటానికి కాస్త టైం తీసుకుంటాయండి. పిండిని కూడా కాస్త పల్చగానే కలుపుకోవాలి, ఎందుకంటే రాగి పిండి కదా, కాలటానికి కాస్త టైం పడుతుందండి. ఇలా మనకి కావాల్సిన విధంగా కలుపుకుంటే దోశలు వేయటానికి రెడీ అండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద హీట్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా నీళ్ళు చిలకరించి కావాల్సినంత పిండి వేసుకుని దోశలు వేసుకోవటమే. ఇక్కడ నేను కాస్ట్ ఐరన్ ప్యాన్ వాడుతున్నానండి. మీరు ఇంట్లో నాన్ స్టిక్ ప్యాన్ కూడా వాడుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా దోశలు చాలా బాగా వస్తాయండి. మనకి దోశ కాస్త క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం ఎర్రగా కాలనిస్తే క్రిస్పీగా వస్తుంది, లేదంటే వెంటనే తిప్పేసుకుంటే స్మూత్గా మెత్తగా చాలా బాగుంటాయండి తినడానికి. మనం మామూలుగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదండి, రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే ఈ దోశకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. రాగి పిండి కాలాలి కదా, ఆయిల్ వేసుకుని దోశ బాగా కాలిన తర్వాత ఇలా నీట్గా రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని నీట్గా కాల్చుకుంటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన రాగి దోశ రెడీ అండి. ఇందులోకి నేను కాంబినేషన్గా ఆకుకూర పప్పు, పల్లీ చట్నీ చేశాను. చాలా టేస్టీగా ఉన్నిందండి బ్రేక్ఫాస్టు. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే healthy and tasty breakfast ragi dosa ready అండి. వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంది, హెల్దీ కూడా. మీకు నచ్చిందా అండి ఈ రెసిపీ? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి, thank you so much.